Hi founders, good morning. మీకు ముఖ్య గమనిక, మన కంపెనీని విచ్ఛిన్నం చేయడానికి రకరకాల కార్పొరేట్ శక్తులు కానీ అదేవిధంగా వ్యతిరేక కంపెనీలు కానీ ప్రయత్నిస్తున్నాయి. దయచేసి ఫౌండర్స్ అందరూ అర్థం చేసుకొని కొంచెం తెలివిగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇంకా అలాంటి వ్యతిరేక శక్తులు ఏం చేస్తున్నాయి వీడియోలో తెలుసుకుందాం.
Hi founders, onpassive company ప్రపంచంలోనే అత్యుత్తమ IT company అని మన ఫౌండర్స్ అందరికీ తెలియజేయబడింది. మన కంపెనీని ఆపడానికి ప్రత్యర్థి కంపెనీలు చాలా రకాల వ్యూహాలను అయితే అనుసరిస్తున్నాయి. మనం కంపెనీలో భాగం కాబట్టి అలాంటి ఏవైనా ఉంటే మనం తెలుసుకొని వాటికి ప్రతికూలంగా వ్యవహరించాల్సి ఉంటుంది. మరి అలాంటి రకాలైన వ్యూహాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఒకటి, చెల్లింపు గేట్వే వైఫల్యం. ప్రపంచంలో మన సిస్టమ్ను హ్యాక్ చేసి మనం ప్యాకేజీ కోసం వేసుకున్న డబ్బులను కొందరైతే ఆపగలిగారనమాట. అలాంటి రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. నెక్స్ట్ రెండు, కంపెనీలో సిబ్బందిని విచ్ఛిన్నం చేయడం. అంటే మన onpassive ఆఫీసులో ఉన్న సిబ్బందిని ఏదంటే అవి చెప్పి పని ఇలా స్ప్రెడ్ చేయడం అనమాట. నెక్స్ట్, కంపెనీ ఏం చేయబోతుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే వాళ్ళు కూడా మన ఫౌండర్స్ లాగే కొంతమంది ఉండొచ్చు. ఇంకా కొంతమంది మన లీడర్ల ద్వారా మన కంపెనీ ఏం చేయబోతుందో ముందే వాళ్ళు తెలుసుకోవడానికైతే ప్రయత్నించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ నాలుగోది, వ్యవస్థాపకులను రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది కూడా చాలా చాలా జరుగుతుంది. మన ఫౌండర్స్ కొందరు తెలియని వారు, కంపెనీ గురించి అసలైన నాలెడ్జ్ లేని వాళ్ళు, వాళ్ళను మన ప్రత్యర్థులు ఈజీగా ఈ కంపెనీ మోసం అది ఇది అని మాటలు చెప్పి వాళ్ళ ద్వారా రకరకాల కామెంట్స్ ఈ విధంగా చేయించగలుగుతున్నారు. నెక్స్ట్, కంపెనీ డబ్బును మోసపూరితంగా పట్టుకోవడం వంటివి కూడా చేస్తున్నారు. చివరిది అత్యంత ముఖ్యమైనది ఏదంటే మన కంపెనీ CEO పరువు తీయడం తదితరాల ద్వారా కంపెనీని ఆపేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఫౌండర్స్, మీకు ముఖ్యంగా చెప్పేది ఏదంటే కంపెనీకి అసలైన స్థాపకుడు మనం కూడా అని అందరూ గ్రహించాలి. ఇప్పుడు మనందరం కంపెనీకి మద్దతుగా నిలబడాలి. ప్రత్యర్థులు దాని వ్యవస్థాపకులను విచ్ఛిన్నం చేయడం ద్వారా మన కంపెనీని నాశనం చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మనది ప్రపంచంలో మనలాంటి మధ్యతరగతి ఫౌండర్స్ ఆర్థికంగా వృద్ధి చెందుతున్నారు. చాలామంది బిలీనియర్లు వాళ్ళ ఇంటికే డబ్బులు సంపాదించుకుంటున్నారు. అలాంటి వారు మన ప్రయత్నాలను నాశనం అయితే చేస్తూ ఉన్నారు.
మనందరం మన సీఈఓని విశ్వసించాలి. ఆయన చేసేది మనందరి ఉజ్వల భవిష్యత్తు కోసమే. మా సీఈఓ మొత్తం కమాండ్ని కైవసం చేసుకున్నప్పటి నుంచి ప్రత్యర్థులకైతే ఏం జరుగుతుందో అస్సలు తెలియదు అనమాట. అంటే ఇంతకుముందు ఫౌండర్స్ ద్వారా, ఇతర లీడర్ల ద్వారా తెలుసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. కాబట్టి వాళ్ళు వ్యవస్థాపకులను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆలోచించండి ఫౌండర్స్. మన కంపెనీ onpassive ప్రారంభించేటప్పటి నుంచి మీకు ఇంకా ఏమైనా ప్రూఫ్స్ కావాలంటే గూగుల్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్ ఏఐలో కానీ మనది ఎంత వర్క్ జరిగిందో తెలుసుకోవచ్చు అనమాట. మనందరం మన ప్రత్యర్థుల మాయలకు బలి కావాల్సిన అవసరం లేదు. మరియు మా సంస్థతో సహనంలో ఉండండి. మనందరం గెలవడానికి సిద్ధంగా ఉన్నాము అని క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఫౌండర్స్, దయచేసి నిరాశకు చెందకుండా ఇన్ని సంవత్సరాలు ఓపికగా ఉన్నాం. మన కంపెనీ దగ్గరలో వస్తుంది, అందరూ చాలా బాగుంటారు, అందరికీ మంచి జరుగుతుంది. ఇట్లు ప్రౌడ్ ఫౌండర్ ఆఫ్ onpassive.